ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Azim Premji scholarship diploma, degree, BTech, M B B S, pharmacy ఏడాదికి రూపాయలు ముప్పై వేలకై ముప్పై వేల రూపాయల వరకు అయితే స్కాలర్షిప్ అయితే లభించనుంది. సో దీనికి సంబంధించి ఎవరు అర్హులు మరియు ఎలా అప్లై చేసుకోవాలి ఈ వీడియోలో చూసుకుందాం. మనకు ప్రముఖ దినపత్రిక ఆధారంగా సో మనకు ఏడాదికి రూపాయలు ముప్పై వేల వరకు స్కాలర్షిప్ వస్తుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే దీనికి ఎవరు అర్హులు మనం చూసుకున్నట్టయితే కుటుంబ వార్షిక ఆదాయం ఎంత అన్నది అసలు చూడరు. అదేవిధంగా మీరు చదవడం మెరిట్లో ఉన్నారా లేరా అనేది కూడా మీరు చూడరనమాట. సో కేవలం ఎవరైతే government school tenth inter complete చేసి ఉంటారో సో వాళ్ళు మాత్రమే ఈ యొక్క స్కాలర్షిప్కి ఎలిజి ఎలిజిబుల్ అనమాట. సో ఈ విద్యా సంవత్సరం డిప్లొమా అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో ఎవరైతే చేరి ఉంటారో సో ఒక్కొక్కరికి రూపాయలు ముప్పై వేలు చొప్పున కోర్సు పూర్తయ్యే వరకు స్కాలర్షిప్ అయితే ఇస్తారు. అదేవిధంగా ఇలా తెలంగాణ నుంచి ఏకంగా పదిహేను వేల మంది విద్యార్థులకి ఏడాదికి రూపాయలు నలభై ఐదు కోట్లు అందించాలని చెప్పేసి అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ అయితే నిర్ణయించింది. సో వీటిని అజీం ప్రేమ్జీ స్కాలర్షిప్ పేరిట ఇవ్వనున్నారు. సో మంగళవారం రాష్ట్ర ఉన్నత విద్యామండలి కార్యాలయంలో చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా కార్యదర్శి ఆచార్య శ్రీరామ్ వెంకటేష్ గారు, అదేవిధంగా ఫౌండేషన్ రాష్ట్ర ప్రాజెక్ట్ హెడ్ ఎం శ్రీనివాసరావు గారు ఉపకార వేతన గోడ పత్రికను విడుదలైతే చేశారనమాట. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎవరు అర్హులు అని చెప్పి మనం చూసుకున్నట్టయితే ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యలో ఎవరైతే డిప్లొమా మరియు డిగ్రీ, బీటెక్, ఫార్మసీ, ఎంబీబీఎస్ తదితర కోర్సుల్లో మొదటి సంవత్సరం చదువుతున్నారో, సో అదేవిధంగా ఈ ఎవరైతే ప్రైవేట్ కళాశాలలో యూనివర్సిటీలో చేరిన వారు ఉన్నారో సో వీళ్ళందరూ అర్హులు అనమాట. సో దీనికి సంబంధించి వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలో ఏడాదికి రూపాయలు ముప్పై వేలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మనకు అప్లికేషన్ డేట్ వచ్చేసి ఈ నెల ముప్పై తారీఖు అయితే లాస్ట్ డేట్ లాస్ట్ డేట్ అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అని చెప్పేసి, అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే కంప్లీట్గా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ స్కీమ్ గురించి సో మీరు ఒక నంబర్కి అయితే కాంటాక్ట్ కావాల్సి ఉంటుందన్నమాట. ఆ నంబర్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదా స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను. సో మనకు రెండో విడత కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, దరఖాస్తులు ఎప్పుడు తీసుకుంటారు రెండో విడత మనం చూసుకున్నట్టయితే జనవరి పది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు వచ్చే సంవత్సరం అయితే స్వీకరించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. W W dot Azim Premji dot foundation dot O R G అని క్లిక్ చేసి మీకైతే సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ చూస్తున్నాం. Thank you friends, have nice day, bye, take care.